నమస్తే దోస్తులు, welcome to my channel tractor Boy Yashu. Friends, ఈ వట్టగడ్డి కిరాయికి అయితే వచ్చిన. ఈ ఎండాకాలం గుడిసెల మీద వేసుకుంటే, మన రేకుల మీద వేసుకున్నా మస్తు చల్లగా ఉంటుంది. ఇంటి మీద కూడా వేసుకోవచ్చు. లోడ్ అయితే జరుగుతుంది. కోసినాక ఫోన్ చేసిర్రు, వచ్చిన. మనోడు లోడ్ వేస్తాడు, ప్రొఫెషనల్ లోడర్ అన్నట్టు. ఏడ గొడవలు ఉన్నట్టున్నారా? సేమ్ గొడవలు బాగానే వేసినారు.
గుర్తుందంత లేదు కానీ రెండు
ఏ ఇంటిదే దగ్గరికి వస్తుందిరా. మంచి పచ్చని పొలాలు, మధ్యలో ఈ వాగు, వాగులో ఈ వట్టగడ్డి అనమాట. ఇలాంటి వాతావరణం జీవితంలో ఎక్కడ దొరకదు.
ఎవరన్నా ఆ మొదలు ముందుకెత్తాను పోతారు.
మస్తు ప్రశాంతంగా ఉన్నది. అటు నుండి ఇటు అందిపోయినవరా?
ఎక్కే పోతాను.
కంపు ఉంటుంది రా ఇది తర్వాత.
ఏ కంపెనీ రావట్లేడు.
వానికి ఉండదులే కంప, జారిపోయింది వెనక డోర్ వేయకుండా జారిపోద్ది.
కదా వానికి ఉండదు.
ఎట్లయితే అది వేసినాక ఇక పట్టది ఇక డోరు. తొందరపడి తీసుకపోతాడు కానీ ఎన్ని రోజులకి ఎత్తాడో వీడు గుడిసె. వేస్తే చేస్తారు మీరు పని. ఉన్నదాంతో గుడిసేద్దాం కానీ అది
హాయ్ ఫ్రెండ్స్, బావ ఏం పని చేస్తారు?
చెప్పరా గుండు, ఏమంటాను ఏంటిది? చెప్ చెప్పురా గుండు, ఏందిరా?
హాయ్ ఫ్రెండ్స్, బాగుందన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, సేపు అనుకున్నాడు ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు వచ్చి వీడియోలు పానిది బావ వాడు హైదరాబాద్ నుంచి వచ్చిండు. పానిది బావ వాడు హైదరాబాద్ నుంచి వచ్చిండు.
నేను అవతారం సత్యం అవతారం
ఎవడు వీడేనా? ఏ నుండి వచ్చినారా?
నేను రాలే అన్న, అదే ఊరు.
రాలేదా? ఈ ఊరేనా? ఇంతమంది దగ్గర ఈ జమ్ముకు ఇంతమంది కావాల్సి వచ్చిందారా నీకు? ఇప్పుడు ఏం కొత్తావు? కొన్ని కొత్తావా మరి ఏమన్నా? బుధారమా? ఇప్పుడు తెలిసిందా? అమ్మ మంచిగుందిరా పేరు డూప్లికేటు. ఓ డూప్లికేటు సపోర్ట్ చేయరాడు. ఏ రారా మీరు, ఇంకేందిరా వాడు పట్టుకోతారా? రా పైన కూర్చోరు అందరిగా, లేకుంటే జారిపోయింది అంతే. గుడిసె అంతా రోడ్డు మీద అవుతుంది.
ఏడ కడుక్కుంటావురా బొమ్మడిది? అందరు ఇసిపోయి కడుక్కునే ప్లేస్ అది. అందరు ఇక్కడ ఇసిపోయి అక్కడ కడుక్కునే ప్లేస్. అటే కడుగుతారు ఇటు పోయి. పడదు. వెనక్కి లాగురా, కింద వెనక్కి లాగు, కింద వెనక్కి లాగు. లాగు నట్టు ఎట్రా. ఒక పక్కనే ఉంది లాగు. ఇటే రా నువ్వు, ఇటే రాగా. ఏయ్ ఇటురా, ఇటు వచ్చినట్టు సరిపోయింది, అటు అవసరం లేదు. మూడు లోన్లు మిస్ అయినాయి ఈ చేయబట్టి, డబ్బా చేయబట్టి మూడు లోన్లు పోయినాయి చేసిగా. చెప్పు రైతురా.
అన్న నా పెడమాకన్న మామూలు గుద్ద వాళ్ళ కొట్టింది అన్న నా పెడమాకన్న మామూలు గుద్ద వాళ్ళ కొట్టింది అన్న నా పెడమాకన్న మామూలు గుద్ద వాళ్ళ కొట్టింది అన్న.
ఎందుకు ఇలా దండపట్టి తిరిగినందుక? ఏంటి ఏతే నీ ఇష్టం ఇక, ఏతే వేయచ్చు. సరదాగా లోడ్ ఎత్తే అన్లోడ్ చేసేటప్పుడు హైదరాబాద్ పైప్ పలిగింది. దగ్గర దగ్గర ఐదారు లీటర్ల ఆయిల్ కారిపోయింది. చిన్న పైప్ అనమాట చూడండి. కొత్త పైప్ వేసినప్పుడు ప్రైస్ ఎంత పడిందో ఒక షార్ట్ తీస్తాను. సబ్స్క్రైబ్.